ప్రజాదరణ ఉంటే జగన్ వైసీపీ సభలకు బంతు, బిర్యానీ, డబ్బులు లేకుండా సింగిల్గా రావాలంటూ సవాల్ చేశారు సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ. వైసీపీ ఎంపీలు అసమర్థ ఎంపీలు అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు ఆయన. కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వస్తే ప్రాంతీయ పార్టీల మనుగడ ప్రమాదంలో పడుతుందని హెచ్చరించారు.
పరిస్థితులు కనపడతా ఉన్నాయి. ఎందుకంటే ఈ రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల అనంతరం కేంద్రంలో మళ్లీ బీజేపీ అధికారంలోకి వస్తే వారికి అటు లోక్సభలోను ఇటు రాజ్యసభలోను టూ థర్డ్స్ మెజారిటీ రావాలని వారు కోరుకుంటా ఉన్నారు. ఆ రకంగా మెజారిటీ సీట్లు వారు గెలిస్తే మాత్రము ఇవాళ నేడు అమల్లో ఉన్న రాజ్యాంగాన్ని మొత్తంగా వారు మార్చివేసే ప్రమాదం ఉంది. ఎందుకంటే సాక్షాత్తు భాజపా సీనియర్ పార్లమెంట్ సభ్యుడు అనంత హెగ్డే గారు ఆయన నిన్న చాలా స్పష్టంగా చెప్పాడు, మేము ఈసారి అధికారం లేకొస్తే రెండు సభల్లో కూడా మాకు మెజారిటీ ఉంటే ఖచ్చితంగా రాజ్యాంగంలో సెక్యులరిజం అనే పదాన్ని తీసేస్తామన్నాడు.